Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఒకేలా ఉండే టూ న్యూ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే సేల్కున్నాయన్నమాట. అంటే రెండు ఇల్లులు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌసెస్ అనమాట. న్యూ హౌసెస్ ఇవన్నీ కూడాని ఫుల్ ఇంటీరియర్ వర్క్తో సూపర్గా డిజైన్ చేశారు. అంటే గృహప్రవేశానికి సిద్ధంగా ఉందన్నమాట, ready to move. So outside look అయితే చూసారు కదా, ఒక హౌస్ అయితే చూపిస్తాను మీకు, ఎందుకంటే రెండు ఒకేలా ఉంటాయి కాబట్టి. అవుట్ సైడ్ గేట్ కానీ లైట్స్ కానీ ఇదంతా కూడా మీరు చూడొచ్చు. అండ్ మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. గేట్ ఓపెన్ చేయగానే మనకి ఇదంతా కూడా కార్ పార్కింగ్ అనమాట. కార్ పార్కింగ్ దగ్గర కూడా ఆల్టెక్ షో లైట్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు కదా. లెఫ్ట్ సైడ్లో మనకి స్టెప్స్ వస్తాయి, రైట్ సైడ్లో వాష్ ఏరియా అయితే ఇచ్చారు. అండ్ ఈ వాష్ ఏరియాకి మనకి స్ట్రైట్గా లైక్ మూడు అడుగుల సంద అయితే వస్తుందన్నమాట, ఒక మనిషి ఫ్రీగా మూవ్ అయ్యేలాగా. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారనమాట. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్, నూట ఇరవై ఐదు గజాల్లో అయితే కట్టారు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది స్పేస్. ఎవరైతే ఈస్ట్ ఫేసింగ్లో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ కొనాలి అనుకుంటున్నారో వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. స్టెప్స్ కింద మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా డోర్స్ ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫినిషింగ్స్ అనమాట, అవి కూడా మనకి ఫినిష్ చేసి ఇస్తారు. అండ్ ఈ అవుట్ సైడ్ బాత్రూంలో కూడా షవర్ టైల్స్ ఇదంతా కూడా చాలా బాగుంది. ఇంకా లోపలికి ఎంటర్ అయిపోతే మనకి ఇదంతా కూడా living room, hall, living hall అనమాట. టీవీ యూనిట్ ఇదంతా కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి అన్నీ కూడాని. అండ్ ఆల్టెక్ అంతా కూడా మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్తో లైట్ ఎఫెక్ట్స్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది కదా. ఇన్ కేస్ మీరు ఈ హౌస్ కొనాలి అనుకున్నా లేదా వన్స్ విజిట్ చేయాలి అని అనుకున్నా నేను డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను, వన్స్ చెక్ చేయండి. ఓకే, సో ఇక్కడ టీవీ యూనిట్ లివింగ్ రూమ్లో టీవీ యూనిట్కి అటుపక్క ఇటుపక్క బెడ్రూమ్స్ అయితే కనిపిస్తున్నాయి. ప్రతి గుమ్మానికి కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే యూజ్ చేశారనమాట. అండ్ లివింగ్ హాల్లోనే మనకి డైనింగ్ ఏరియా కూడా కనిపిస్తుంది, మీకు క్లియర్గా చూపిస్తాను నేను.
అండ్ టీవీ యూనిట్కి పక్కనే మనకి ఏంటంటే ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కాబట్టి నార్త్లో కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి, ఇదే నార్త్ ఎంట్రన్స్. ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ మనకి గ్లాస్ వస్తుందన్నమాట. ఏమైనా ఒక థీమ్ ఇచ్చారు కదా, క్రీమ్ కలర్లో, లైక్ గ్రే కలర్లో. అక్కడ ఏంటంటే నా మనకి గ్లాసెస్ అవి వస్తాయి, లైక్ కబోర్డ్ లాగా మనం ఏమైనా ఆర్గనైజ్ చేసుకునేలాగా. టీవీ యూనిట్ కూడా కబోర్డ్స్ మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అనమాట. ప్రతి విండోస్కి కూడా ఏంటంటే మెస్ డోర్స్ ఉన్నాయి, యూపీవీసీ ఉండే విండోస్ అనమాట. మూవబుల్ డోర్స్ అయితే ఇచ్చారు విండోస్కి కూడాని. ఇది పూజా రూమ్. పూజా రూమ్లో కూడా ఏంటంటే చాలామంది చాయిస్ అడుగుతున్నారు కదా, డోర్ మిర్రర్తో కావాలని కొంతమంది, మిర్రర్ లేకుండా కావాలని కొంతమంది. సో అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి డోర్ ఇంకా మేము డిజైన్ చేయలేదు, ఎలా కావాలంటే అలా పెడదామని చెప్పేసి అని అన్నారనమాట. ఇది లోపలంతా కూడా పూజా రూమ్ కబోర్డ్ కూడా చూసారు కదా. ఇక్కడ కూడా చూడండి ఒక స్టోరేజ్ అయితే ఇచ్చారు, మనం ఏమన్నా స్టోరేజ్ చేసుకునేలాగా. మీకు ఇందాక చెప్పాను కదా గ్రే కలర్లో అని చెప్పి కబోర్డ్ లాగా వస్తుందని, ఇదే అనమాట. సో ఫస్ట్ అయితే ఒక బెడ్రూమ్ అయితే చూసేద్దాము. కంప్లీట్గా అవుట్ సైడ్ లివింగ్ హాల్లో డిఫరెంట్ టైల్స్ యూజ్ చేశారనమాట, డిజిటల్ షైనింగ్స్తో. బెడ్రూమ్స్లోనేమో ఇంకొక మరొక డిజైన్తో యూజ్ చేశారు టైల్స్ అంతా కూడా. ఆల్టెక్ అని ఇదంతా కూడా మీరు చూడొచ్చు. కబోర్డ్స్ కూడా థీమ్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఇదంతా మూవబుల్ డోర్స్ అనమాట, చాలా బాగుంది. కబోర్డ్స్ కూడా కొంచెం మనకి ఏంటంటే ఎక్కువ స్టోరేజ్ చేసుకునేలాగే డిజైన్ చేశారు. మీకు movable mesh doors, U P V C windows అని చెప్పాను కదా, ఇవే అనమాట. ప్రతి విండోస్కి కూడా ఇలానే ఇచ్చారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్, మనకి అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. అండ్ టూ బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు విత్ షవర్తో. నాకు టైల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా మంచిగా షైనీగా కనిపిస్తున్నాయి అన్నమాట ఇదంతా కూడాని. Then మీకు నార్త్లో ఒక ఎంట్రన్స్ ఉందని చెప్పాను కదా, డోర్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. మనకి ఇలా వాష్ బేసిన్ ఉన్న సందు సైడ్ మనకి ఈ విధంగా ఎంట్రన్స్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ చూద్దాము. ఈ బెడ్రూమ్లో కూడా ఏంటంటే కంప్లీట్గా ఆల్టెక్ డిఫరెంట్ అనమాట. ఎక్కడా కూడా ఒకేలా డిజైన్స్ మెయింటైన్ చేయకుండా డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేశారు. అది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ రూమ్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. కబోర్డ్స్ అయితే స్లైడింగ్ డోర్స్ కాకుండా మనకి నార్మల్గా బ్యూటిఫుల్ థీమ్తో అయితే కబోర్డ్స్ ఇచ్చారనమాట. సో ఇవి టూ హౌసెస్ కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా హౌస్ కొనే ప్లానింగ్లో ఉన్నా కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ బాత్రూంలో వాష్ బేసిన్, షవర్ ఇదంతా కూడా చూడొచ్చు. లైక్ టైల్స్ థీమ్స్ కానీ, ఆల్టెక్స్ కానీ, షో లైట్స్ కానీ మంచి మంచిగా నాకు చాలా అట్రాక్టివ్గా కనిపించాయి అన్నమాట.
సో ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్, నూట ఇరవై ఐదు గజాలు, ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో కట్టారనమాట. మనకి ఇంకా ఏంటంటే నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా ఉందన్నమాట. ఈ హౌస్కి నైంటీ పర్సెంట్ మీకు బ్యాంక్ లోన్ కూడా ఉందని చెప్తున్నారు. సో కంప్లీట్గా మీకు డీటెయిల్స్, ఇంకా మోర్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వాళ్ళు కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా మనకు ఒక కబోర్డ్ అయితే వచ్చింది, ఒక విండో కూడా వచ్చింది. దానికి ఎదురుగా మోడ్యులర్ కిచెన్ అనమాట. సో కిచెన్ కంప్లీట్గా మీరు చూడొచ్చు. మూవబుల్ ర్యా లైక్ కిచెన్ ర్యాక్స్ వచ్చాయి అండ్ విండో. ఇటు పక్క మనకి స్టోరేజ్ కూడా ఈ విధంగా లోపలికి స్టోరేజ్ ఉంటుంది అనమాట. డోర్స్ ఓపెన్ చేస్తే అదంతా స్టోరేజే మనకి. సో ఇక్కడ కూడా కొన్ని కబోర్డ్స్ ఇచ్చారు. కబోర్డ్స్ థీమ్ వచ్చేసి బ్లూ అండ్ వైట్ కలర్, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను అనమాట. చూసిన తర్వాత మీకు నచ్చితే మీరు కొనాలి అనుకుంటే లేదా వన్స్ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇది వచ్చేసి అడ్రస్ మనకి కాకినాడ చీడిగ అనమాట. కాకినాడ దగ్గరలోనే Cheediga, Brindavan colony, N H two one six back side అయితే వస్తుందన్నమాట హౌస్ అనేది. సిక్స్టీ త్రీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్. మీరు కాంటాక్ట్ చేసి మోర్ డీటెయిల్స్, ప్రైస్ ఇంకా తగ్గుతుందా లేదా అనేది కూడా అడగొచ్చు. మీకు టెర్రస్ పైన ఎలా ఉందనేది కూడా చూపిస్తున్నాను. రెయిన్ అది పడకుండా మనకి ప్రొటెక్షన్గా ఇదంతా ఇచ్చేసారు, కవరింగ్ అంతా కూడా. ఒక డోర్ కూడా ఇచ్చారు. సో పైన అంతా కూడా మీకు ఎలా ఉంటుంది అనేది మీకు వ్యూ చూపిస్తున్నాను అనమాట. మీకు అడ్రస్లో చెప్పాను కదా, N H two one six back సైడ్కి వస్తుందని చెప్పి మీకు ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి. అంటే యానం వెళ్ళే ఎన్హెచ్ టూ వన్ సిక్స్ అనమాట అదంతా కూడాని. అండ్ ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు ప్రైస్ డీటెయిల్స్ మాట్లాడాలనుకున్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్ ద్వారా లేదా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది, మీరు తెలుసుకోవచ్చు. వన్స్ విజిట్ చేసి హౌస్ చూడాలి అనుకున్న వీడియో లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్ చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.